Hi viewers, welcome to my channel. రీసెంట్గా అంబటి రాంబాబు గారు ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ పోస్ట్ చేసిన కొంతసేపటికి అది బాగా వైరల్ అయ్యి ఆయన్ని కొంచెం బాగా ట్రోల్ చేస్తున్నట్టు అనిపించేటప్పటికి అది వెంటనే డిలీట్ చేయడం అయితే జరిగింది. అసలు ఏంటి ట్వీటు, అసలు దాని గురించి అందులో ఏం చెప్పారని చెప్పి మనం అయితే మెయిన్గా మాట్లాడుకుంటే, మెయిన్గా మనం చూసుకుంటే ఈ ట్వీట్లో ఐదు రూపాయలకే పెట్టేది ముష్టి అన్నం, దానికోసం అంత హడావిడి చేయాలని చెప్పి ఒక సామెత లెక్క దాన్ని అయితే ఒక నాలుగు లైన్ల కంటెంట్తో దాన్ని అయితే పెట్టడం. అంటే ఆయన చెప్పేది ఏంటంటే అన్నా క్యాంటీన్లో పెట్టే ఐదు రూపాయల భోజనం అనేది ముష్టి ఐదు రూపాయల భోజనం, దానికి అంత విలువ ఎందుకు అనేటట్టు అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే అక్కడ మెయిన్గా చూసుకుంటే యాక్చువల్లీ ఆయన పెట్టిన ట్వీట్ అనేది కరెక్ట్గా మళ్ళీ కొంతసేపటికి అది బాగా వైరల్ అయ్యి చాలామంది దాన్ని విమర్శించడంతో ఆయన అయితే మళ్ళీ ఏదో తప్పు చేసినట్టు అనిపించి ఆ ట్వీట్ని అయితే డిలీట్ చేయడం జరిగింది. కానీ ఆ ట్వీట్లో వివరణ చూసుకుంటే ముష్టి ఐదు రూపాయల అన్నం అని చెప్పి ఆయన అయితే తిట్టడం అయితే జరిగింది. కానీ అదే ఐదు రూపాయల అన్నం అనేది గత ప్రభుత్వంలో కనీసం రోడ్డు పక్కన ఉన్న ఒక పేదవాడికి కానీ, లేకపోతే ఒక నిరుద్యోగికి కానీ, లేకపోతే ఒక కార్మికుడికే కానీ, లేకపోతే ఒక రిక్షా దొక్కున్నోడికే కానీ, లేకపోతే ఆకలి బాధ తెలిసిన కొంతమంది రోడ్డు పక్కన తిరిగే అనాథలకే కానీ వీళ్ళెవరికీ పెట్టలేదు. కానీ గత ప్రభుత్వంలో అసలు అన్నా క్యాంటీన్లే కాదు కదా, కనీసం చేతి డబ్బు ఎవరికి ఒక రూపాయి పెట్టినట్టు ఎక్కడ లేదు. ఎంతసేపు ప్రభుత్వ డబ్బుని వాళ్ళు తినేయడమే కాక ఏదో ముష్టి కింద ఈ ఏవైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను అయితే వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. ఆ ప్రభుత్వ పథకాలను అడ్డం పెట్టుకుని గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎన్నో దోపిడీలు, దౌర్జన్యాలు, ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ప్రభుత్వ ఆస్తులు కూల్చేయడాలు, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసేయడాలు, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టేయడాలు, వాటి మీద అప్పులు తీసుకురావడాలు, ఇవి సరిపోలేదన్నట్టు కబ్జా చేసేయడాలు, ఇంతకంటే దారుణం చేశారు. కానీ ఎక్కడా కూడా ఎవరికి కూడా రోడ్డు పక్కన ఉన్న పేదవారికి కానీ, లేకపోతే ఎవరికి ఆకలితో అలమటించే అనాథలకే కానీ ఎవరికి కూడా ఐదు రూపాయలు భోజనం పెట్టింది లేదు. పోనీ ప్రభుత్వం పెట్టలేదు అనుకున్నా, కనీసం ఈయన ఇంత ట్వీట్ చేశాడు కదా, కనీసం ఎవరికైనా ఒక ఐదుగురికైనా భోజనం పెట్టాడా? ఈయన సిగ్గు లేకుండా ఈరోజు ఐదు రూపాయలకే ముష్టాన్నం అని చెప్పి ఈయనైతే ఈ పోస్ట్ పెట్టడమే జరిగింది. ఈ పోస్ట్ అనేది చాలా దుమారం రేపింది. యాక్చువల్లీ ఎంత వైరల్ ఏంటంటే అన్నానికి పెట్టే విలువ ఈ అంబటి రాంబాబుకు లేదు. ఆయన అందుకే ఆయన అందుకే అందుకే అందరూ ఆయన్ని అంబటి రాంబాబు కాదు ఆంబోతు రాంబాబు అంటారని చెప్పి చాలా మంది అయితే వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. మరి ఆయన ఏమనుకున్నాడో తెలియదు, వెంటనే ఆ ట్వీట్ని అయితే కొద్దిసేపటికి ఆయన డిలీట్ చేయడం అయితే జరిగింది. కానీ ఆయన పెట్టిన ట్వీట్ అనేది ఏదైతే ఉందో ఐదు రూపాయలకే ముష్టాన్నం పెడుతున్నారు, దాన్ని కూటమి ప్రభుత్వం ఏదో మహాప్రసాదంలా చెప్తుంది అనేటట్టు కొన్ని విమర్శలు చేయడం అయితే జరిగింది. కానీ అది వందకు వంద శాతం కరెక్ట్ కాదని మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పేదలకు అదే పెట్టలేకపోయారు. ఇప్పుడు ఈ రోజుల్లో కావాల్సింది ఎంతసేపు ఉచిత పథకాలు ఇచ్చాం, ఉచిత పథకాలు ఇచ్చామని చెప్పి ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నారు. కానీ రోడ్డు పక్కన ఉన్న వారికి, ఏ నీడలేనికి నీడలేని వాళ్ళకి, తోడు లేని వాళ్ళకి ఆ ఐదు రూపాయల అన్నమే ఈరోజు చాలా మందికి ఆకలి తీరుతుంది. ఈరోజు వాళ్ళు ఆ బతకగలుగుతున్నారంటే వాళ్ళ కారణం అది. అంతేకాకుండా ఎంతో మంది ఆ కార్మికులే కానీ, డ్రైవర్లే కానీ, లేకపోతే రిక్షా కార్మికులే కానీ, లేకపోతే బంటా పని చేసుకునే మేస్త్రులే కానీ, ఇలా చాలా మందికి కూడా ఈ ఐదు రూపాయల భోజనం అనేది వాళ్ళ ఆకలి తీరుతుంది, వాళ్ళకి ఆ సమయంలో అదే మహాప్రసాదం అవుతుంది. కానీ అలాంటి భోజనాన్ని పట్టుకుని, అలాంటి అన్నా క్యాంటీన్లు పట్టుకొని ఈరోజు అంబటి రాంబాబు ఆ ఐదు రూపాయలకి పెడుతుంది ముష్టి భోజనం, దాన్ని మహాప్రసాదంలా చెప్తున్నావు అనేటట్టు నోటుకొచ్చిన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే చాలా తప్పు అనే చెప్పుకోవాలి. ఆ ట్వీట్ని కూడా ఆయన డిలీట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయనకి సిగ్గేసింది. ఎందుకంటే ఆయన చేస్తున్న తప్పు అని తెలుసు. ఆల్రెడీ ఆయన ఉన్నదే పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో చేసేదే తప్పులు, దాన్నే మళ్ళీ కవర్ చేస్తున్నట్టు మాట్లాడే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాంటి ఆ దిక్కుమాల పార్టీలో అంబటి రాంబాబు ఉన్నందుకు ఆయన దిక్కుమాలోడు అని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతటి దరిద్రుడికి అసలు ఈయన ఎలా ఎమ్మెల్యే కింద గెలిచాడు, ఎలాగా ఆ ప్రజల ఓట్లేసారు ఎన్నికనేది మనమైతే గతంలో ఆలోచించుకోవాలి. కానీ ఈసారి అలాంటి మనిషికి ఖచ్చితంగా సత్తెనపల్లి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి బుద్ధి చెప్పారని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఓడిపోతాడని ఆయన ముందే తెలుసు. ఖచ్చితంగా ఆయన పోటీ చేశాడు, ఓడిపోయాడు. కానీ ఓడిపోయిన సిగ్గు లేకుండా ఈరోజు అలాంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. ఈవెన్ ఎలక్షన్స్ ముందు కూడా ఆయన మీద తీవ్ర వ్యతిరేకత అనేది వచ్చింది. ప్రజలు కూడా ఆయన్ని ఆయన మీద కొన్ని సందర్భాల్లో గుడ్లు విసరడాలు, చెప్పులు విసరడాలు, కొంతమంది అయితే తిరుగుబాటు చేయడాలు, కొంతమంది నినాదాలు చేయడాలు. ఈవెన్ వాళ్ళ సొంత అల్లుడు, కూతురు మొగుడైన అల్లుడే, సొంత అల్లుడు కూడా మా మామగారికి ఓటేయకండి, ఆయన ఒక నీచుడు అంటాడు అనేటట్టు అయితే మాట్లాడడం అయితే జరిగింది. మరి అలాంటి నీచుడికి ఎలాంటి వ్యాఖ్యలు అయితే వస్తాయి? ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ భోజనం అనేది మా ఏదో ముష్టి భోజనం అనేటట్టు అయితే ఆయన అయితే విమర్శలు చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇది నూటికి నూరు శాతం కరెక్ట్ కాదని చెప్పి చాలా మంది విమర్శించారు. ఆ దెబ్బకే అంబటి రాంబాబుకి సిగ్గేసి ఆ ట్వీట్ని అయితే డిలీట్ చేయడం అయితే జరిగింది.